లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచాడు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల
మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జన్మదిన జన్మదినం డెబ్బై ఐదో సంవత్సరంలో అడుగుపెట్టిన యువకుడు ఆయన. అంటే ఇంకా ఆయన నూరు సంవత్సరాలైనా కూడా ఆ యవ్వనం అనేది అటుంటుంది. అది కాకుండా ఈరోజు మన ముఖ్యమంత్రి మనకు వస్తానే ఎన్నో అభివృద్ధి పనులు నిరంతరం ప్రజల కోసం, పేదల కోసం, అలాగే మన అభివృద్ధి ఆయన కార్యక్రమమే వచ్చి ఫస్ట్ అభివృద్ధి కార్యక్రమాల మీద పోతున్నాడు. గత ఐదు సంవత్సరాలు మనం చూసినామంటే ఏ ఊర్లో పోయినా కూడా ఒక్క రోడ్డు లేదు.
ఈరోజు ప్రజల్లో కానీ మన నాయకులు గౌరవంగా చెప్పుకునే దానికి కానీ అన్నిటికి కూడా ఆయన ఈ సంవత్సర కాలంలో రోడ్ల కాడి నుంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. మనము మన విజన్ మన విజన్ నాయకుడు మనకు మనకు అందుబాటులో మనకు ఉన్నాడు కాబట్టి తెలుగుదేశం కార్యకర్త, తెలుగుదేశం లీడర్ చొక్కా కేలరగ వేసుకొని తిరిగే పరిస్థితిలో మనం ఈరోజు ఉన్నాం. ఏ ఊరికి పోయినా ఆయా మేము సిమెంట్ రోడ్డు వేసినాం, గోగు చెట్టు ఇచ్చినాం, సంక్షేమ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, సంవత్సరం కూడా కాల అంత బ్రహ్మాండంగా మనము చేస్తున్నాం. అదే మాదిరిగా ఆయన రాజకీయ జీవితంలో మచ్చలేని నాయకుడిగా పేరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి ఎవరు అంటే మన చంద్రబాబు నాయుడే. కొన్ని కుతంత్రాలు కొన్ని మంది కలిసి ఆయన ఒక మచ్చ ఏర్పరచాలని ఒక సంవత్సరం ముందు ఒక మనకి మనకు కూడా ఒక ఊహించలేని పరిణామాన్ని మీద ఆయన మీద అభియోగం చేసినారు. కానీ ఆ అభియోగమే ప్రజలు నమ్మలేదు, ఎవరు నమ్మలేదు. చరిత్రలో తెలుగుదేశం పార్టీ ఇన్ని సీట్లతో గెలుస్తుందని మనం అనుకోకుండా విధంగా ఉన్నప్పుడు ప్రజలు చంద్రబాబు నాయుడు మీద ఆయన మచ్చ కరిగించేదానికి మనకి అసెంబ్లీలో ఇరవై ఒక్క సీటు ప్రతిపక్షానికి ఇచ్చి ఇది పదకొండు సీట్లు మిగతా మనకి కైవసం చేసుకున్నామంటే కేవలం అది చంద్రబాబు నాయుడు యొక్క లీడర్షిపే. ఈరోజు కూడా ఆయన ఇంకా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు దేశంలో అత్యధిక ముఖ్యమంత్రిగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఆయన ఇంకా వయసు రాను రాను యవ్వనంగా ఉండాలని కోరుతూ ఈ సద్దాన్ని ఇచ్చిన దానికి అందరికీ నమస్కారాలు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
నగర్ స్థాపించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఇరవై ఐదు సంవత్సరాల్లో నగర రోడ్లు వేసి తీర్చిదిద్దారు. మళ్ళీ ఐదు సంవత్సరాలు గుంతలు గుంతలుగా ఉన్న రోడ్డుని ఈ రోజు తెలుగుదేశం రాగానే ఎన్టీఆర్ నగర్ ఒక ఒక సిటీలా తయారైంది. ఈ రోజుని ఈ రకంగా ఉందని అంటే చంద్రబాబు నాయుడు గారే కారణం. ఈరోజు ప్రజలందరూ సుఖంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. కరెంటు కానీ వాటర్ కానీ అన్ని విధాలా సౌకర్యంగా చేసిన చంద్రబాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం.
ఇచ్చే ఇచ్చే పంపించే పంపించే. ఈ ఇంకోరికి ఇంకోరికి అన్నా నాన్న.
అదే
వెరీ గుడ్. కార్యకర్తకు కూడా ఈయన ఈయన నా పక్క పంపించాను, అటు పోయి అటున్నా. వచ్చాయి వచ్చాయి నా ఇయ్యండి ఇయ్యండి.
ఎక్కడ ఎక్కడ రావాలా? ఎడానికి మొత్తం.